ఒక పేద పాల వ్యాపారి ప్రతిరోజు బేకరీ షాప్ అతనికి ఒక కిలో వెన్నని అమ్ముతూ ఉండేవాడు. అలా కొన్ని వారాల తర్వాత బేకరీ అతనికి ఆ పాల వ్యాపారి మీద అనుమానం వచ్చింది. అలా అనుమానంతో ఆ వెన్న ఎంత బరువు ఉందో అని కొలవగా ఎనిమిది వందల గ్రాములే ఉంది. అది చూసి ఆ బేకరీ అతనికి చాలా కోపం వచ్చి ఎలాగైనా ఆ పాల వ్యాపారికి బుద్ధి చెప్పాలి అని పంచాయతీ పెట్టించాడు. పంచాయతీ పెద్ద ఆ పాల వ్యాపారిని ఎందుకు మోసం చేస్తున్నావు అని అడగగా, నేను చాలా పేదవాడిని, నా దగ్గర బరువు కొలవడానికి సరైన పరికరం లేదు, అందుకే ఈ బేకరీ అతను అమ్మే ఒక కిలో బ్రెడ్ని పెట్టి వెన్న బరువుని కొలుస్తూ ఉంటాను. నేను ఇచ్చే వెన్న ఒక కిలో లేకపోతే అతను అమ్మే బ్రెడ్ కూడా ఒక కిలో లేనట్టే అని జవాబు ఇచ్చాడు. సరే, పాల వ్యాపారి మాటల్లో ఎంత నిజముందో చూద్దామని ఆ బేకరీ అతని బ్రెడ్ని కొలిచి చూస్తే అది కూడా ఎనిమిది వందల గ్రాములే ఉంది. గ్రామ పెద్దలు ఆ బేకరీ అతన్ని మందలించారు. నీతి ఏంటి అంటే, మనం ఇతరులకు ఏం చేస్తామో మనకి అదే జరుగుతుంది. ఇలాంటి మంచి మంచి సెల్ఫ్ హెల్ప్ కథలు రోజు చూడాలంటే వెంటనే ఎల్సీఎస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.